వర్షాలు రైతన్నను నిండా ముంచేస్తున్నాయి. చేతికందొచ్చిన పంట కళ్లెదుటే మట్టిపాలైపోతుంటే గుండెలు బాదుకుంటున్నారు అన్నదాతలు. ఆరబోసిన ధాన్యం తడిసి ముద్దయిపోతుంటే బోరుమని విలపిస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో పెద్ద ఎత్తున ధాన్యం వర్షార్పణమైంది. వానల నుంచి పంటను కాపాడుకోవడం కోసం పడరాని పాట్లు పడుతున్నారు రైతన్నలు. ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో పంట నష్టం ఏ మేరకు ఉందో మా సీనియర్ కరెస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు.
అన్నదాతల పరిస్థితి మూలిగనకపై తాటిపండు పడిన చందంగా తయారైంది. ఈసారి కరువు మేఘాలు వారిని వెంటాడుతున్న కష్టాల కూర్చుకుని సేద్యం చేసిన రైతులను ఇప్పుడు ప్రకృతి పగపట్టింది. పగలంతా ఎండ, సాయంత్రం 4 కాగానే కారు మేఘాలు కమ్ముకొని మొత్తం వడగళ్ల వానలు కురుస్తుండడంతో పంటంతా వర్షార్పణమైపోయి రైతులు దిగులుతో తలలు పట్టుకుంటున్నారు. వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎక్కడ చూసినా ఇదే విధమైనటువంటి పరిస్థితి ఉంది. కొన్ని ప్రాంతాల్లో ఐకేపీ కొనుగోలు కేంద్రాల ద్వారా కొనుగోలు జరుగుతున్నప్పటికీ మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం ఇంకా కొనుగోలులో జాప్యం కొనసాగుతుంది. సో ఎన్నికల కారణంగా కూడా అధికారులు సకాలంలో కొనుగోళ్లు జరపలేకపోయారని చెప్పి ఆరోపణలు వినిపిస్తున్నాయి. సో రైతులైతే దిగులతో తలలు పట్టుకుంటున్నారు. ఇక్కడ రైతులు ఉన్నారు, వాళ్ళ ఆవేదన వారి బాధ ఏ విధంగా తెలుసుకుందాం. చెప్పండి, వర్షాలతో ఎట్లాంటి ఇబ్బంది ఉంది?
ఒక 10 నిమిషాలల్లో పట్టలు ఇంటి దగ్గర నుంచి వెళ్ళి పట్టుకొని వచ్చేటాలకే వాన బాగా విసిరి విసిరి చంపుతుంది. మళ్ళీ నైటు సంచులు రింపినాం. సంచులు రింపినాక మళ్ళీ అతి భారీ వర్షం ఈరోజు కురవడం జరిగింది.
నిన్న ఎట్లాంటి వర్షం పడ్డదా? వర్షంతో ఏమైనా తడిసినాయా ధాన్యం?
వడ్లు తడిసి ముద్దయినాయి. వాటిని అటు ఇటు జరపడం, తిరగమర చేయడం చాలా ఇబ్బందికరంగా ఉంది.
సో ఈ విధంగా మొత్తం ఎక్కడెక్కడ ధాన్యం తడిసి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చెప్పండి, మీరు ఎప్పుడు ఇక్కడికి తీసుకొచ్చారు? కొనుగోలు జరిగినాయా లేదా? సో మరి తడిసిన ధాన్యం కొంటున్నారు, ఏమంటారు?
3 రోజుల క్రితం తీసుకొచ్చినామండి. మంచిగానే కొంటాన్లు, తీసుకువెళ్తున్నారు.
మరి వర్షాలతో ఎట్లా ఇబ్బంది మీకు?
వర్షాలతోని అదే ఇబ్బంది అవుతుంది. రోజు తడుస్తున్నాయి వడ్లు, తడిసి ఇబ్బంది అవుతుంది.
ఇంకా చాలా కోతలు కూడా కానట్లున్నాయి కనిపిస్తున్నాయి.
కోతలు కాలేదు, ఇంకా కోసేది ఉంది.
చాలా బాధాకరంగా ఉన్నది మాకు. ఈ గవర్నమెంట్ ఈ తడిసిన వాటిని ఏది ఉన్నా వాటి కలర్ వచ్చినా వచ్చిన వాటిని కొనాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
రోజు 4 కాగానే కదా వరద వచ్చుడు, వర్షం కొట్టుడు, ఇక్కడ మళ్ళీ సరిగా నీళ్ళు ఆగడం, మొత్తం ఇదంతా పరదాలు దొరకపోవడం, కిరాయి పరదాలు తెచ్చుకోడు, ఆ పరదాలు కూడా గాలికి ఆగకుండా ఊరుకు పోడు, చాలా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ఈ కళ్ళాలో ఉన్నట్టు ఏమవుతున్నాయో, అధికారులు ఏమైతుందో వీటిని ఆపకుండా తొందరగా మిల్లు చేసే విధంగా రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా ఏమన్నా మాకు నష్టపరిహారం ఇవ్వాలని కూడా మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.
ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వమే తమను ఆదుకోవాలని చెప్పి రైతులు కోరుతున్నారు. వెంటనే ఎక్కడైతే కోతలు అయిపోయి కొనుగోలు కేంద్రాలు తరలించినటువంటి ధాన్యం మొత్తం కూడా ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలని చెప్పి కూడా రైతులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ మునాతో పెద్ద TV9 Warangal.